హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ఈ thotakura fry పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. ఇప్పుడు తోటకూరని ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత 2-3 వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న తోటకూరని వేసుకుని ఒకసారి పైకి కిందికి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరోసారి మూత పెట్టుకొని మరో 2-3 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, 3-4 వెల్లుల్లి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని ఈ తోటకూరలో వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. వెల్లుల్లి కారం వేయడం వల్ల తోటకూర అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, thotakura fry రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.